హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు కలెక్షన్లో వచ్చేసి మీకు dresses collection, beautiful collection, party wear dresses అయితే చూపిస్తున్నాను. సో డ్రెస్సెస్ అయితే సూపర్గా ఉండబోతున్నాయండి. ఇవన్నీ కూడా XXL సైజెస్లో అయితే ఉన్నాయి. ఓకే, సో ఇది పట్టు స్టైల్ వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా మనకి చాలా అంటే చాలా బాగుంటుంది. లోపల విత్ లైనింగ్తో సహా ప్రొవైడ్ చేస్తున్నాడు. కింద బోర్డర్లో కూడా మనం చూసుకున్నట్టయితే ఇట్లా కట్ వర్క్ స్టైల్లో చాలా డిఫరెంట్గా ఉంది. సో ఇది ఆఫర్లో అయితే వస్తుంది. యాక్చువల్గా అయితే 1350 అనమాట యాక్చువల్ ప్రైస్. ఇది మనం రెగ్యులర్గా సేల్ చేసేటువంటిది. సో మీకు ఆఫర్లో అయితే వస్తుందండి. కావాలనుకుంటే బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి దుప్పటా వస్తుంది. ఆర్గాంజాలో మనకి సాఫ్ట్ ఆర్గాంజాలో ఫ్లోరల్ కాన్సెప్ట్ దుప్పటా వస్తుంది. అండ్ డిజైన్ అంతా కూడా మనం చూసుకోవచ్చు. నెక్ డిజైన్ వచ్చేసి మగ్గం వర్క్తో ఇలా వస్తుందండి. బ్రాండెడ్ అండి, ఇవన్నీ కూడా బ్రాండెడ్ కలెక్షను. అండ్ అలాగే హ్యాండ్కి కూడా మనకి ఇలాగ వర్క్ వస్తుంది. చూడండి ఎంత బాగుందో డ్రెస్సెస్ వచ్చేసి. ఓకే, సో మధ్యలో ఆర్గాంజా వచ్చేసి దీని మీద వర్క్ అనేది ఇస్తున్నాడు అనమాట. సో ఎంత బాగున్నాయో డ్రెస్సెస్ అయితే, మంచి రాణి కలర్ కాంబినేషన్ అనమాట. ఇలా 3 పీసెస్ సెట్స్ అయితే వస్తాయండి. జస్ట్ ఓన్లీ 1199లో ప్రజెంట్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకుని జస్ట్ ఓన్లీ XXL sizes ఉన్నాయి ఈ వీడియోలో వచ్చేసి. నెక్స్ట్ వన్ అండి, మరొకటి విచిత్ర సిల్క్ వస్తుంది. ఫ్యాబ్రిక్ చాలా అంటే చాలా బాగుంటుంది. క్వాలిటీ రేంజ్ అయితే మాత్రం ఇదిగోండి. సో ఇది ఒక మోడల్ అయితే వస్తుంది. చూడండి, క్వాలిటీ మీకు దగ్గరగా చూపిస్తున్నా. లోపల విత్ లైనింగ్తో సహా వస్తుంది. చక్కగా ఇలాగా బీడ్స్ వర్క్ అయితే వస్తుంది. దీనిలో వచ్చేసి 3/4 హ్యాండ్స్ వస్తుంది. టోటల్గా మగ్గం వర్క్ వస్తుంది. XXL అండి సైజ్ వచ్చేసి XXL. And హ్యాండ్కి కూడా మనకి ఇలాగ వర్క్ అయితే వస్తుంది. చూసారు కదా. సో ఈ విధంగా వస్తుంది. Off white combination. And ఇదేమో ప్యాంట్ వస్తుంది. ఓపెన్ చేయదు. దుప్పటా వచ్చేసి ఇదిగోండి ఇలా వస్తుంది. ఓకే, సో దుప్పటా కూడా మనకి కాటన్లో వస్తుంది. దుప్పటా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. మొత్తం కూడా ఇలాగ డిజైన్ కాన్సెప్ట్. సో ఈ విధంగా అయితే వస్తుందండి దుప్పటా వచ్చేసి మీకు 3 పీసెస్ సెట్స్ అండి. ఇవన్నీ కూడా party wear look. Just only 1199 మాత్రమే ప్రైస్, XXL size. మరొక బ్యూటిఫుల్ కాంబినేషన్. కలర్ అయితే చాలా చాలా బాగుంది. ఇందులో ఉన్నటువంటి కలరు ఫుల్ ఆఫ్ వర్క్ అయితే వచ్చేస్తుంది. ఈ డ్రెస్ కూడా మనకి చూసుకోవచ్చు. కింద బోర్డర్లో ఇట్లా కట్ వర్క్ లాగా ఇచ్చాడు. మొత్తం వర్క్ అయితే వస్తుంది. చాలా డిఫరెంట్గా ఉంది అంటే ఈ డ్రెస్ అంతా కూడా. అండ్ నెక్ డిజైన్ దగ్గర కూడా మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ ఇలా వస్తుంది. హ్యాండ్స్కి కూడా వచ్చిందండి. ఇది ఫుల్గా వస్తుంది వర్క్ కూడా మీకు డ్రెస్కి వచ్చేసి చూడొచ్చు, ఈ విధంగా వస్తుంది. అండ్ ప్యాంట్ వస్తుంది. ప్యాంటు అలాగే దుప్పటా వచ్చేసి కూడా మీకు ఆర్గంజా దుప్పటా అయితే వస్తుంది. ఈ విధంగా ఉంటుంది దుప్పటా వచ్చేసి. ఓకే, సో XXL size అండి. జస్ట్ ఓన్లీ 1199. ఈ డ్రెస్సెస్ కావాలి అనుకున్న వాళ్ళు షాప్ విజిట్ కూడా చేయొచ్చు. సో ప్రజెంట్ అయితే స్టాక్ ఉంది. మీరు 1 or 2 days wait చేసి వచ్చారంటే కనుక మళ్ళీ స్టాక్ ఉండదు, సోల్డ్ అవుట్ అయిపోతుందండి. ఓకే, సో చాలా రీజనబుల్ ప్రైజెస్లో మీకు పార్టీ వేర్ డ్రెస్సెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో మన షాప్ వచ్చేసి వాసవి మార్కెట్, షాప్ నెంబర్ 377 అండి. సో ఎవరైనా రావాలనుకుంటే షాప్ విజిట్ కూడా ఉంది.
నెక్స్ట్ మోడల్లో కూడా మనకి XXL size same ఇప్పుడు చూపించాను, సేమ్ ఇదే ప్యాటర్న్లో. అందులోనే ఇది మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్లో మనకి డిజైన్ ఇదిగోండి ఇలా వస్తుంది చూడండి. మొత్తం టోటల్ సీక్వెన్స్ హెవీగా వస్తుంది. డ్రెస్ డిజైన్ అంతా కూడా హెవీ కాంబినేషన్, చాలా అంటే చాలా బాగుంది. దుప్పటా వచ్చేసి ఆర్గాంజా ఫ్లోరల్ వస్తుంది, ఇలా వస్తుంది. దుప్పటా వచ్చేసి కాంబినేషన్ మనకి ఈ విధంగా వస్తుంది. జస్ట్ ఓన్లీ 1199 మాత్రమే డ్రెస్ కాస్ట్ వచ్చేసి, XXL అండి సైజు. మరొకటి కూడా చూడండి, ఇదిగోండి ఆఫ్ వైట్లోనే ఇక్కడ కింద బోర్డర్లో మనకి ఇలా వస్తుందండి, కట్ వర్క్ లాగా ఇస్తాడు ప్యాంటు. అండ్ ఎంత బాగున్నాయండి ఈ ప్యాటర్న్ అయితే మాత్రం అల్టిమేట్ ఉంది అసలుకి. అండ్ హ్యాండ్స్ కూడా చాలా డిఫరెంట్గా స్టైలిష్గా అయితే వస్తుంది. నెక్ డిజైన్ కూడా మనకి ఇలాగ మగ్గం వర్క్తో వస్తుంది. దుప్పటా వచ్చేసి ఫ్లోరల్ ఆర్గాంజా అయితే వస్తుందండి. కొంచెం పైకి లాక్కో డ్రెస్. సో ఇదిగోండి టోటల్ ఎంటైర్ డ్రెస్ వచ్చేసి మనకి ఇలాగా XXL size అండి. ఓకేనా? సో 1199లోనే మనకి ఈ డ్రెస్సెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మరొకటి అండి, ఇంకొకటి కూడా చూడండి ఇలా వస్తుంది. ఓకే, షేడ్ అయితే మనకి చాలా డిఫరెంట్ షేడ్ అయితే ఇస్తున్నాడు, ఈ విధంగా వస్తుంది. యాస్టీజ్ డిజైన్ ఇదే కాంబినేషన్లో ఇందాక మీరు ఆఫ్ వైట్లో చూసారు కదా, సో అదే ప్యాటర్న్ సేమ్ యాస్టీజ్ మనకి ఈ కలర్ అయితే వస్తుంది డ్రెస్సు. దుపట్టా కూడా మనకి ఆర్గాంజా ఫ్లోరల్ డిజైన్తో వచ్చినటువంటి దుపట్టా వస్తుందండి, ఇలా వస్తుందండి. 1199 మాత్రమేనండి డ్రెస్ కాస్ట్, XXL size వచ్చేసి. మరొకటి అండి, మంచి blue colour combination. Okay, super ఉంది ఇది కూడా dress combination, full of work అయితే వచ్చేస్తుంది. టోటల్గా చూడొచ్చు, ఎంబ్రాయిడరీ అండ్ కట్ వర్క్ వస్తుంది. ఈ విధంగా ఉంటుంది డ్రెస్ మొత్తం కూడా. హ్యాండ్స్కి కూడా మంచిగా వర్క్ అయితే వస్తుంది. నెక్ డిజైన్ కూడా సో ఈ విధంగా వస్తుంది. అండ్ మనకి ఇలాగా ఆర్గాంజా ఫ్లోరల్లో సో ఇలా వస్తుంది దుపట్టా వచ్చేసి మీకు నావీ బ్లూ కలర్ కాంబినేషన్ లాగా అలా డిఫరెంట్గా ఉంది. మరి ఈ వీడియోలో బాగా డార్క్ కనిపిస్తుందండి, అంత డార్క్ ఏమి ఉండదు, మీడియం డార్క్ అయితే వస్తుంది. ఓకే, చాలా చాలా బాగుంది. సైడ్ కట్ టాప్స్ లోపల లైనింగ్తో సహా వస్తుంది. జస్ట్ ఓన్లీ 1199కే మనకి బ్యూటిఫుల్ పార్టీ వేర్ కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్కి అయితే మెసేజ్ చేయండి. ఈ ఎపిసోడ్లో అన్నీ కూడా XXL సైజెస్లోనే ఉన్నాయి.